ఉమ్.
కానీ ఇక్కడ చూడండి,
వద్దులేండి.
ఉమ్.
ఇప్పటి నుంచో ఉండడం కాదండి, ఏ కరగలేని స్థితికి
ఇది ఇది క్లియర్ చేయొచ్చులేండి.
అదే
వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇదే ముందు మెత్తగా ఉందనుకోండి, ఇలా పట్టుకుంటే పైకి కిందకి పైకి కిందకి జంప్ చేస్తాయి.
ఉమ్, ఉమ్,
అవునవును.
ఆ టైం లేకుండా స్టాగ్నేట్ అయిపోయింది ఇది.
అదే
అంటే అక్కడ దాన్ని స్థావరం, ఇది నా ఇల్లు
ఉమ్, ఉమ్,
అదే అవును.
అని పెట్టేసుకుంది అక్కడ.
ఆ, కొన్ని హార్డ్ అయిపోయినాయి కొన్ని.
అది
ఉమ్.
ఆ, ఇప్పుడు అన్నప్పుడు మళ్ళీ తీస్తే కానీ మళ్ళీ వస్తాయంటారు.
మీరు ఏం వాడారు దీనికి?
ఏమి మీరు ఎన్ని వాడినా అంత అట్లా వస్తాయండి అవి. మీకు ayurvedic కరెక్ట్. ఇంకెక్కడెక్కడ ఉన్నాయండి బాడీ మీద? ఇంకెక్కడ ఉన్నాయా?
ఉన్నాయండి.
లంచ్ చేసి వస్తారా?
కాళ్ళ మీద ఉంది.
కాళ్ళు
ఉమ్.
రమ్మనండి రమ్మనండి.
అంటే అన్నప్పుడు తీస్తే మళ్ళీ అదే ప్లేస్లో వస్తుంది, ఫామ్ అవుతుంది
లేదు లేదండి, అవి తీసిన వస్తూనే ఉంటాయి అవి.
దేనితో తీస్తారు మీరు?
ఉంది కదా. అంటే మామూలుగా అంటే బయట కనిపించేది కమ్మలుగా
మీరేం చేయొద్దు అట్లని,
అది అట్లా
అందుకే
అస్సలు ఏం డిస్టర్బ్ చేయడం
వదిలేసేయండి.
వాటిని అట్లా వదిలేసామని చెప్పేసారు.
లేదండి, అస్సలు ఏం చేయడానికి వీల్లేదు.
నేను చెప్తాను, దానికి మీకు ఒకటే మందు, దానికి మీకు ఒకటే మందు ఉపయోగపడుతుంది.
అసలు ఇప్పటికే టూ మచ్ కాదు త్రీ మచ్ అయిపోయింది. ఈ త్రీ మచ్ని మళ్ళీ ఇంకేం చేయొద్దు, మన ప్రయత్నం మనం
ఉమ్.
అది ఏం చేయట్లేదు, అట్లా వదిలేమన్నారు.
చేద్దాం.
ఇక నేను
చూద్దాం.
వదిలేనండి.
ఏం తిన్నారా?
కానీ వదిలేస్తే రేపు పొద్దున్న
ఇప్పుడు ఏం తినలేదా?
ఆ, అదే
ఏ- టిఫిన్ చేశారా?
బొబ్బల కింద పెద్ద పెద్ద అయిపోతాయి కదా, మరి అప్పుడేంటి పరిస్థితి?
ఎన్నింటికి చేశారు? ఏం తిన్నారు?
మిగతా మీ రక్తనర నాళాలో
కాఫీ టీ ఏం తాగలేదుగా?
అవును
ఏ అయితే సరఫరా ఉన్నాయో ఆ సరఫరాకి అవరోధం చేస్తాయి కదా ఈ అట్ల పని అట్లు చేసుకునేవు
ఏమన్నా?
అవును
వచ్చిన సమస్య అది.
ఇది ఉంది మొన్న
ఇక్కడ ఇక్కడ ఇష్యూస్ ఇది ఏమైంది చూడండి ఆఖరికి.
అది వస్తేనేమో మెత్తగా ఉంటున్నాయి.
వస్తేనే మెత్తగానే ఉంటుంది, తర్వాత దాని సంగతి.
సరే.
అదే మీకు కొంచెం మెడిసిన్ కలిపి ఇవ్వాలి నేను, మరి మీకు అది కంటిన్యూ చేయండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే చేసేది కొత్తగా రాకుండా చేద్దాం. దాని నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటంటే వాటిని మెత్తగా ఉండి ఏదైతే ఉందో ఫ్లెక్సిబుల్గా ఉందో అవి కరిగేలా చేద్దాం. ఆ తర్వాత థర్డ్ స్టెప్ గట్టిగా ఉన్న వాటిని మెత్తపరచడానికి చేద్దాం. ఇది దీని తాలూకు ప్రక్రియ. మీకు కొంచెం సులువుగానే అవుతుంది. మందు స్టార్ట్ చేసిన డే వన్ నుంచి కూడా నాన్ వెజ్ మీరు తినడానికి వీలు లేదు. అంటే మీకు ఏం అలవాట్లు లేవు కాబట్టి మీకు బాగానే ఇది అవుతుందండి. ఆరు నెలల కన్నా ఒక నెల కన్నా
ఆ, మరి నేను స్టార్ట్ చేసినప్పుడు
స్టార్ట్ చేసాక తినడానికి వీలు లేదమ్మా అసలు.
ఆ,
అది.